అందరికీ నమస్కారం అండి. రాత్రి కురిసిన వర్షానికి పండవేరు వంక అయితే వస్తుందండి. వంక నీళ్లు వస్తున్నాయి, చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. చూద్దాం. సో చెరువులోకి కూడా నీళ్లు పడినాయి. ఓ ఫాస్ట్గానే వస్తుంది. అది చూడండి, నేను రాలేదనుకున్నాను, తక్కువ వస్తుంది అనుకున్నాను. వంక వంక అయితే గట్టిగా వస్తుంది. చెరువులోకి కూడా నీళ్లు, సగం నీళ్ళు అప్పుడు చెరువులోకి కూడా పన్నాయంట. ఆ ముందుకు పోదాం అనుకున్నా, పోదలుచుకోలేదు ముందుకు నేను. ఇక అడస్తాను చూడండి, ఆయన వలేస్తాడు. రాత్రి అనంతపురం అంతా తడిసి ముద్ద అయిపోయింది. మొత్తం నీళ్ళంతా వచ్చేసినాయి ఎక్కడ చూసినా. సప్తగిరి సర్కిల్లో మైన్ ఎక్కువ వచ్చేసినాడ, రోడ్డు అంతా వెళ్ళిపోయింది కదా, ఆడ చాలా వచ్చినాయంట నీళ్ళు. రోడ్డు అంతా కొట్టకపోయిందంట విచిత్రంగా. చెరువులోకి కూడా నీళ్ళు పన్నాయి. మీకు సౌండ్ వినపడుతుంది వినపడలేదు అది చూడండి. మంచి ఎందుకు నీళ్ళే దిగినాడు, ఆడ చేపలు పడుతున్నాడు. అదా చేపలు పడుతున్నాడు చూడండి. కంప చెట్లు చాలా పెరిగినాయి. ఇలాంటి వీడియోస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఈరోజు రేపు భారీ వర్షం ఉంటుందంట. సో అందరూ తప్పకుండా జాగ్రత్తగా ఉండండి.